ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో వాహన రద్దీ అధికంగా ఉన్న 12 రహదారులను విస్తరించేందుకు నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం సుమారు 5233 కోట్ల రూపాయలు ఖర్చు చేసేందుకు ముందుకు వచ్చింది. ఈ మొత్తంలో 700 కిలోమీటర్లకు పైగా రహదారులను విస్తరించేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. అయితే PPP విధానంలో ఈ రోడ్లను విస్తరించాలని భావిస్తోంది. కొన్ని రోడ్ల విస్తరణ కోసం హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో విస్తరించాలని అధికారులు సూచిస్తూ రెండు ప్రతిపాదనలు చేశారు. ప్రభుత్వం మాత్రం PPP విధానంలోనే ఈ 12 రహదారుల విస్తరణకు ఆమోదం తెలిపింది. దీంతో రాష్ట్రంలో 709 కిలోమీటర్ల మేర రహదారుల విస్తరణ జరిగి ట్రాఫిక్ సమస్య తప్పుతుందని భావిస్తున్నారు. వీటిలో కొన్ని రోడ్లను 4 లైన్లుగా, మరికొన్నింటిని 10 మీటర్ల వెడల్పుగా 2 లైన్లుగా విస్తరించనున్నారు. Kakinada, Mangalagiri, Guntur, Ongole, Somandepalli, Hindupuram, Narsipatnam, Tenali, Narakoduru, Bapatla, Rajamahendravaram canal road, Rayagada, Tallapalem, Damajipalli, Jonnada, Banaganapalli, Jammalamadugu, Kolimigundla, Nayanapalli, Thumukunta, Podili, Ramabhadrapuram వంటి ప్రాంతాల్లో ఉన్న 12 రహదారులను విస్తరించనున్నారు. ఈ రోడ్ల విస్తరణలో భాగంగా 15 నుండి 30 సంవత్సరాల పాటు వీటి నిర్వహణ బాధ్యతను కాంట్రాక్టర్లే చూడాలి. మొత్తం 709 కిలోమీటర్ల మేర రోడ్ల విస్తరణకు 5233 కోట్ల రూపాయలు నిర్మాణ వ్యయమవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ మొత్తంలో అధిక భాగం భూసేకరణకు, రోడ్డు పక్కన ఉన్న విద్యుత్ లైన్ల మార్పు వంటి పనులకి 2459 కోట్ల రూపాయల మేర ఖర్చవుతుంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి ఉంటుంది. 12 రహదారుల విస్తరణ పనులు చేపట్టిన కాంట్రాక్టర్లు పలు చోట్ల టోల్ వసూలు చేస్తారు. అయినా ఆ ఫీజులు సరిపోవు. దీంతో ప్రభుత్వం కాంట్రాక్టర్లకు వయబిలిటీ గ్యాప్ ఫండ్ కింద 1691 కోట్ల రూపాయల మేర BOT పద్ధతిలో చెల్లించాలి. గడువు ఉన్నంతకాలం ఈ మొత్తం చెల్లిస్తారు. ఇందులో కేంద్రం 1069 కోట్ల రూపాయలు, రాష్ట్రం 622 కోట్ల రూపాయలు భరించనున్నాయి. ముందుగా 18 రహదారులను విస్తరించాలని భావించిన సలహా సంస్థల అధ్యయనం తర్వాత వీటిలో 12 రోడ్ల విస్తరణకి అవకాశం ఉందని తేలింది. మిగిలిన 6 రోడ్లను విస్తరిస్తే కాంట్రాక్టర్లకు సరైన రాబడి రాక నష్టం వాటిల్లే అవకాశం ఉందని స్పష్టమైంది. దీనివల్ల ప్రభుత్వమే వయబిలిటీ గ్యాప్ ఫండ్ కింద ఎక్కువ నిధులు ఖర్చు చేయాల్సి వస్తుంది. అలాగే భూసేకరణకు కూడా పెద్ద మొత్తంలో చెల్లించాల్సి ఉంటుందని గుర్తించారు. దీంతో Kalingapatnam to Srikakulam to Parvathipuram road 108 కిలోమీటర్లు, రాజంపేట గూడూరు 94 కిలోమీటర్లు, విజయనగరం టు పాలకొండ రోడ్ 70 కిలోమీటర్లు, ఏలూరు టు మేడిశెట్టివారిపాలెం 70 కిలోమీటర్లు, ఏలూరు టు జంగారెడ్డిగూడెం 51 కిలోమీటర్లు, గుంటూరు టు పర్చూరు 41 కిలోమీటర్లు రహదారుల విస్తరణను ప్రస్తుతం చేపట్టడం లేదు.